జై శ్రీమన్నారాయణ. రామచంద్రుడు చెప్పిన అభిప్రాయాన్ని గురించి చాలామంది అనుకుంటారు కదా, ఆంజనేయ స్వామి చెప్పిన అభిప్రాయాన్నే రామచంద్రుడు బలపరిచాడు అని. ఆంజనేయ స్వామి చెప్పిన మాట కూడా పూర్తిగా రామచంద్రునికి అంగీకారం కాదు. సుగ్రీవుడు చెప్పినది అంగీకారం కాదు. ఆలోచించాడు రామచంద్రుడు. నా భక్తులలో అగ్రగణ్యుడు ఆంజనేయ స్వామి. భూమండలంలో ఉండే భల్లూకాలు, గోలాంగులాలు, వానరాలు అన్నింటినీ రప్పించాడు యుద్ధం కోసమని సుగ్రీవుడు. ఈయన వానరరాజు. ఈయన మాట కాదంటే ఈయన చిన్నబిచ్చుకుంటాడు. ఆయన మాట కాదంటే ఆయన నొచ్చుకుంటాడు. నేనా మృదు స్వభావం కలిగిన వాడను కనుక ఆయన మాటని అవుననాలి, ఈయన మాటని అవుననాలి. వీళ్ళిద్దరూ చెప్పిన మాటల్లోనూ నాకు నచ్చని అంశాలు కొన్ని ఉన్నాయి. ఆ అంశాలు తొలగించి వీళ్ళిద్దరి మాటలు అంగీకరించినట్లు ఉండాలి అని వశిష్ఠ శిష్యుడు కదా శ్రీరామచంద్రుడు. అందుచే చాలా అందంగా అంటాడు కదా, నా అభిప్రాయం చెబుతాను వినండి. సుగ్రీవ, నీ అభిప్రాయం ఏమిటి? స్వామి, వీడు పాపాత్ముడు కనుక వీడిని చంపే తీరాలి, ఇది నా అభిప్రాయం అన్నాడు. సరే సుగ్రీవ, నీ మాట ఎందుకు కాదనాలి? నీవు చెప్పిన దానిని ఒప్పుకుంటానులే. ఈతడు పాపాత్ముడు గనుక కాపాడరాదు అని కదా చెప్పావు. ఇతడు పాపాత్ముడు అన్న నీ మాట నేను ఒప్పుకుంటాను. ఆంజనేయ, నీ అభిప్రాయం ఏమిటి? స్వామి, ఈయన చాలా పుణ్యాత్ముడు కనుక కాపాడవలెను అని కదా. కాపాడవలెను అను నీ మాట ఒప్పుకుంటాను నేను. ఈ రెండింటినీ కలిపాడు రామచంద్రుడు. పాపాత్ముడు కనుక కాపాడవలెను, ఇది నా అభిప్రాయం అన్నాడు ఈయన. పుణ్యాత్ముడిని నేను కాపాడేదేముందయ్యా, వాడి పుణ్యమే వాడిని కాపాడుతుంది. పాపాత్మునికి కదా నా అవసరం. దోషో యద్యపి తస్య స్యాత్ సతాం ఏతదగర్హితం. నాలాంటి వాడు కాపాడాలంటే దోషముండాలి. భగవంతుని గుణములలో క్షమ అనే గుణం ఉంది. క్షమ అంటే ఎంత తప్పు చేసినా ఓరిమి వహించుట.
క్షమించుట అని. ఎంత తప్పు చేసిన వానిని క్షమిస్తే ఆ గుణం అంత ప్రకాశిస్తుంది. కనుక అన్ని తప్పులు చేసినవాడు దొరుకుటయే గగనం. కనుకనే మన ఆచార్యులు కూడా భగవంతునితో అంటారు, స్వామి అనుత్తమం పాత్రమిదం. స్వామి, నీకు మంచి అవకాశం ఇస్తున్నాను, చూసుకో. నాలాంటి పాపాత్ముడు మళ్ళా నీకు దొరకడు. నీవు శాస్త్రములలో ఏ ఏ తప్పులు చేయకూడదని చెప్పావో అవి సహస్ర సోయన్నమయా వ్యధాయి, ఒక్కొక్క తప్పును వేయి మార్లకు తక్కువగాకుండా చేసిన వాడిని నేను కనుక నన్ను గనుక ఇప్పుడు నీవు కాపాడకపోతే మళ్ళా నాలాంటి పాపాత్ముడు నీకు దొరకడు. అవకాశం నీకే వదిలేస్తున్నాను అని అన్నారు భగవద్ రామానుజుల పరమాచార్యులు అయిన యామున మునులు అనే మహాజ్ఞాని. కనుక ఈ రీతిగా భగవంతుడు కాపాడాలి అని అంటే ఆయన చెబుతాడు తన మతాన్ని. పాపం ఉంటే మాత్రం ఏం చేస్తుందయ్యా? నా సన్నిధానానికి వచ్చిన తరువాత సూర్యుని దగ్గర చీకటి ఉంటుందా? పాపహారి అయిన భగవంతుడు ఉండగా ఆయన ఎదురుగా పాపం ఉంటుందా? నా సన్నిధానానికి వచ్చినప్పుడే ఆ పాపం కరిగిపోతుంది. కనుక పాపం గురించి భయపడవలసిన పని లేదు. పాపంతోటి వచ్చినా నేను కాపాడతాను. మిత్రభావేన సంప్రాప్తం నత్యజేయం కదంచన దోషో యద్యపి తస్య స్యాత్ సతాం ఏత గదర్హితం. ఇది నా మతం అని భగవంతుడు తన మతాన్ని ఉపన్యసించి చెబుతాడు శ్రీరామచంద్రప్రభు. సుశీలారాణి రామానుజదాసి.